జైభీం ఎంఆర్పిఎస్ సంఘం తరపున ఇక్కడున్న సూపరింటెండెంట్ గారికి మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జైభీం ఎంఆర్పిఎస్ చేసిన డిమాండ్ ఏమంటే, ఇక్కడ సపరేటుగా శిశుమాత బ్లాక్ సపరేట్గా చేయాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ శిశుమాత బ్లాక్ సపరేట్గా చేయడం వలన ఇక్కడున్న ప్రతి ఒక్క గర్భవతులకి, పిల్లలకైతేనేమి సపరేట్గా మంచి మంచి డాక్టర్లు అందుబాటులో ఉంటారని ఇక్కడ సూపరింటెండెంట్ గారికి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా మొన్న జరిగిన నిర్లక్ష్యం వలన, నిర్లక్ష్య ధోరణి వలన జరిగిన అమ్మాయి ప్రాణాలు తీయడం వలన మేము ఈ జైభీం ఎంఆర్పిఎస్ తరఫున మేము చాలా బాధపడుతున్నాము. అదేవిధంగా ఆ చనిపోయిన ఆ కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, అదేవిధంగా 5 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని జైభీం ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ కర్నూలులో డిఎంహెచ్ఓ గారికి, మరి అదేవిధంగా మేము ఇంకా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చి ఇలాంటి సంఘటనలు జరగకుండా మేము చూడాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము ఈ హాస్పిటల్లో ఏ రోగికి కష్టం వచ్చినా కూడా జైభీం ఎంఆర్పిఎస్ అండగా ఉంటుందని ఈ విలేకరుల సమావేశంలో నేను తెలియజేస్తున్నాను.